నమస్తే, welcome to T V triple nine news. కార్మికుల సమస్యల మీద స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ M సుధాకర్ కడప A P Transco zonal ఆఫీసులో సిఈ గారిని సంబంధిత అధికారులను కలిసి సర్వీస్ ఇన్సెంటివ్ మీద, అదేవిధంగా సిబిడి గ్యాంగ్ వాళ్ళ సమస్యల మీద, కారుణ్య నియామకాల మీద అధికారులతో మాట్లాడారు. కారుణ్య నియామకాలు ఒక వారంలో పూర్తి చేస్తామని చెప్పారు. అధికారులు సహకరించినందుకు మూడు వేల నలభై ఐదు యూనియన్ తరపున సుధాకర్ వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా కడప జిల్లా ఏఈసీఈఏజీ మూడు వేల నలభై ఐదు నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. జిల్లా అధ్యక్షునిగా టి సుబ్బరాయుడిని ఎన్నుకోవడం జరిగింది.
అదే నాకు కనపడలేదు అది.
ట్వంటీ ఫోర్. నువ్వు ఒకవేళ ఏదైనా ఆపాలనుకుంటే దాన్ని ఆపు.
వద్దు వద్దులే, తెలుసు, అది కనపడదంట.
విద్యుత్ కార్మికులందరికీ విప్లవ వందనాలండి. ఈరోజు కడప జిల్లాలో నూతన కమిటీ ఏర్పాటు చేయడం, దాని సందర్భంగా గౌరవనీయులు కడప జోనల్ సిఈ గారిని కలవడం జరిగింది. నూతన కమిటీని పరిచయం చేస్తూ సుబ్బరాయుడు గారి అధ్యక్షతన వారిని కలవడం జరిగింది. ప్రధానంగా సిఈ గారి దగ్గర, అదేవిధంగా ఎస్సీఓఎన్ఎం కడప వారి దగ్గర వచ్చినటువంటి ప్రధాన అంశాలు ఈ కారుణ్య నియామకానికి సంబంధించి కడపలో, అదేవిధంగా చిత్తూరులో ప్రధానంగా ఎక్కువ సంవత్సరాలు అయిందని వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ వారం లోపల కడపలో ఒక ఉద్యోగము, అదేవిధంగా చిత్తూరు జిల్లాలో మూడు ఉద్యోగాలకు సంబంధించి ఈ వారంలో ఆర్డర్స్ ఇస్తామని చెప్పేసి కూడా తెలియజేశారు. అదేవిధంగా చాలా రోజుల నుంచి ఈ కొత్తగా ఏర్పడినటువంటి సబ్స్టేషన్లో హైలీ స్కిల్డ్గా ఉన్నటువంటి కార్మికులకి వేతనాల పెంపు విషయంలో గతంలో కూడా వారితో రిప్రజెంటేషన్ ఇచ్చి చాలా దఫాలుగా కలవడం జరిగింది. దాని మీద కూడా వాళ్ళకి వెంటనే ఆర్డర్స్ ఇచ్చి వాళ్ళకి నూతన శాలరీస్ ఇప్పించినందుకు కూడా సిఈ గారికి, అదేవిధంగా ఎస్సీ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా అరవై అడుగుల హైటెన్షన్లో పనిచేస్తున్నటువంటి సిబిడి గ్యాంగ్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వారు సబ్స్టేషన్లో ఈ కడపలో, అదేవిధంగా రాజంపేటలో రెండు చోట్ల వెళ్ళి పనిచేస్తున్నారు. దాని మీద కూడా గతంలో డైరెక్టర్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాని మీద వన్ ఫోర్లో నియామకాలు కూడా చేస్తాము. దాన్ని పూర్తిగా కాంట్రాక్ట్ ఇచ్చి దాని మీద కూడా రాజంపేట విషయంలో కూడా మేము క్లారిటీ ఇస్తాం. అదేవిధంగా అనంతపురంలో కూడా రెండు చోట్ల కూడా శాంక్షన్ అయిందని చెప్పేసి కూడా సిఈ గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా సర్వీస్ ఇన్సెంటివ్ అరియర్స్ విషయం మీద జేఎండి గారు కూడా పూర్తి స్థాయి ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నారు. జనవరిలో అరియర్స్కి సంబంధించి ఖచ్చితంగా జీతాలు చెల్లించాలని చెప్పేసి కూడా నాలుగు జిల్లాలకి ఇప్పటికే ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నాము. సర్వీస్ ఇన్సెంటివ్ కూడా ఈ మంత్లో ఇవ్వాలని కూడా మేము ఆల్రెడీ కిందకి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఇంకొకసారి నోటీస్ మెసేజ్ కూడా పెడతామని చెప్పేసి కూడా తెలియజేశారు. వారికి నూతనంగా ఏర్పాటైనటువంటి త్రీ జీరో ఫోర్ ఫైవ్ కుటుంబ సభ్యులందరూ కూడా రాష్ట్ర కమిటీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా స్పందించినటువంటి అధికారులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం. Thank you. జై హింద్.
జై కామ్రేడ్.